మీనరాశి వారి జీవితంలో అద్భుతం. ఏప్రిల్ నెల పూర్తి అయ్యేలోపు వీరి అదృష్టాన్ని ఆపడం పుట్టించిన ఆ భగవంతుడి వల్ల కూడా కాదు. మీనరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుంది? ఏప్రిల్ నెల పూర్తి అయ్యేలోపుగా వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి? వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతుంది? అన్ని విషయాలు కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
మాకు పెళ్ళై చాలా సంవత్సరాలు గడుస్తున్నా మాకు పిల్లలు పుట్టలేదు. అందరి దేవుళ్ళకి మొక్కుకున్నాం, చాలా హాస్పిటల్స్ తిరిగాం, కానీ పిల్లలు పుట్టలేదు. అంతే, క్షణం ఆలస్యం చేయకుండా గురువుగారిని కలిశాం. ఇదిగో ఈరోజు ఈ బంగారం లాంటి బాబుని వరంగా పొందాము. మా కుటుంబం అంతా గురువుగారికి జీవితాంతం రుణపడి ఉంటాం.
పెళ్లి కాకముందు తను వాళ్ళ ఇంట్లో వాళ్ళకి భయపడి నన్ను దూరం పెట్టేది. వేరే పెళ్లికి కూడా రెడీ అయిపోయింది.
అవునండి.
ఇవన్నీ గురువుగారిని కలిసేంత వరకే. ఆయన్ని ఒకసారి కలిశానంతే. నేను ఎంతగానో ప్రేమించిన అమ్మాయి నా భార్యగా నా జీవితంలోకి తిరిగి వచ్చేసింది.
జ్యోతిష్యాలయం అత్తాకోడళ్ల సమస్యలు, పీడకలలు వస్తున్న కనుదృష్టి ప్రభావం, చేతబడి, చిల్లంగి, బాణామతి, మిత్రులు శత్రువులుగా మారడం, ధనం నిలకడలేకపోవడం, మానసిక సమస్యలు, మనకు కావలసిన వారు దూరం కావడం, భార్యాభర్తల మధ్య శారీరక సమస్యలు, భర్తను పరస్త్రీ వ్యామోహం నుండి విడిపించడానికి, భార్యను పరపురుషుడి సహవాసం నుండి విడిపించడానికి, స్త్రీ పురుష వశీకరణం, ఇంకా నిత్య సమస్యలతో బాధపడుతున్నారా? గురూజీ విజయరామరాజు గారు అంజన హోమ యంత్రాల ద్వారా మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా శాశ్వత పరిష్కారం చేయగలరు. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మీనరాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటో క్లియర్గా తెలుసుకుందామండి. మీనరాశి వారికి సమయం అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలన్నీ కూడా తొలగిపోతాయి. మీ జీవితం మునుపెన్నడూ కూడా చూడని విధంగా మారబోతోంది. అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది అధికంగానే ఏర్పడుతుంది. మీరు మట్టి పట్టుకున్నా సరే బంగారం వలె మారబోతూ ఉంది. ఈ మీనరాశి వారికి సమయం గ్రహబలం తక్కువగా ఉంటుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మిశ్రమ ఫలితాలు అయితే ఉంటాయండి. ప్రతి అడుగు కూడా ఒకటికి రెండు సార్లు చూసుకొని ముందుకు సాగాలి. మీ మనోధైర్యమే సదా మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి, మీకు మేలు జరుగుతుంది. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగండి. ఆర్థిక వ్యవహారాలు అనుకూలిస్తాయి. ధన సంపాదనలో విజయం సాధించడానికి చక్కటి ప్రణాళికలు రూపొందించండి. ఒత్తిడి లేకుండా నమ్మకంతో పనిచేయండి. ఆటంకాలను జయించండి. సృజనాత్మకతను ఉపయోగించి మార్గాన్ని సుగమం చేసుకోండి. ఉద్యోగస్తులతో సఖ్యతగా మెలగండి. అనవసరమైన కలహాలకు దూరంగా ఉండండి. వ్యాపారంలో స్థిరత్వం పాటించండి. మార్పులు చేర్పులు వద్దు. ఆధ్యాత్మిక ఆధ్యాత్మికత ద్వారా అంతర్గతను పెంపొందించండి. శక్తి మీకు కలుగుతుంది. వారంలో ఒక ముఖ్యమైన పనిలో విజయం సాధిస్తారు. శాంతియుతంగా జీవితం సాగుతుందని చెప్పడంలో కూడా సందేహం లేదండి. నవగ్రహాలను ధ్యానించండి, మీకు శ్రేయస్సు కలుగుతుంది. అన్ని విధాలుగా కూడా మీకు ఈ సమయం అయితే చక్కగానే ఉంటుందని చెప్పడంలో సందేహం లేదండి. మీనరాశి వారు ఈ సమయంలో కొన్ని పరిహారాలు కూడా తప్పకుండా పాటించాల్సి ఉంటుంది. అంతేకాదండి, ఈ రాశికి సంబంధించినటువంటి వారికి జన్మశని, ఏలినాటి శని ప్రభావం చేత పనుల యందు కొన్ని ఒత్తిళ్లు కలగవచ్చు. చికాకులు కూడా అధికంగా ఉండవచ్చు. ఆరోగ్య విషయాలు యందు, కుటుంబ వ్యవహారాల యందు కొన్ని జాగ్రత్తలు పాటించాలి. ప్రతి పని యందు సమస్యలు ఇబ్బంది పెట్టవచ్చు. వ్యయస్థానంలో రాహు ప్రభావం చేత అనుకునే ఖర్చులు, ఆకస్మిక ధనం ఏమి కూడా కలగవచ్చు. అంతేకాదు, వీరి జీవితంలో ఈ సమయంలో ఎవరికి ఏ విధంగా ఉండబోతుందో కూడా మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. మీనరాశి ఉద్యోగస్తులకు మధ్యస్థమైన సమయం కనిపిస్తోంది. ఉద్యోగంలో సమస్యలు కొంచెం అధికంగానే ఉండవచ్చు. ఈ రాశి విద్యార్థులకు ఈ సంవత్సరం మధ్యమ ఫలితాలు ఉండబోతున్నాయి. జాగ్రత్త వహించడం మేలు. ఈ రాశి స్త్రీలకు ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు వేధించవచ్చు. మనసు ప్రశాంతంగా ఉంచుకోవడానికి ప్రయత్నం చేయండి. రైతాంగం వంటి రంగాల్లో ఉన్నవారికి ఏడాది అనుకూలంగా ఉంటుంది. వ్యాపారస్తులకు అప్పుల సమస్యలు కొంత వేధించవచ్చు. మీనరాశి వారి ఖర్చులు నియంత్రించుకోవాలి అనే సూచన. ఈ రాశి వారికి కోర్టు వ్యవహారాలు వంటివన్నీ కూడా కొంత ప్రతికూలతను ఇచ్చేవిగా ఉంటాయి. గొడవలకు దూరంగా ఉండండి. మీనరాశి సినీ రంగం, మీడియా రంగాల వారికి అంత అనుకూలం కాదు. ఆరవ స్థానంలో కేతు ప్రభావం చేత, చతుర్థ స్థానంలో బృహస్పతి ప్రభావం వలన అనుకున్న పనులు ఆలస్యమైనప్పటికీ కూడా మీ యొక్క తెలివితేటలతో పని పూర్తి చేసేటటువంటి ప్రయత్నాలు కూడా మీరు ఈ సమయంలో చేస్తారు. మీ శత్రువులతో కొన్ని జాగ్రత్తలు వహించాలని సూచన. అంతేకాదండి, ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి. ఈ రాశి వారు ఈ సమయంలో మరిన్ని శుభ ఫలితాలు పొందడం కొరకు నిత్యం గురుదక్షిణామూర్తిని పూజించండి. గురుదక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించండి. శనివారం రోజున శనికి తైలాభిషేకం వంటివి చేసుకోండి. మందపల్లి క్షేత్రాన్ని దర్శించడం మీకు మేలు జరుగుతుంది. చూసారు కదా, మీనరాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదండి. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా, అలాగే మీనరాశి వారి పూర్తి జీవితం కూడా ఏ విధంగా ఉండబోతోంది ఇప్పుడైతే మనం క్లియర్గా తెలుసుకుందాం. ద్వాదశ రాశుల్లో మీనరాశి చివరి రాశి. రాశి చక్రంలో ఈ రాశి పన్నెండవ రాశి. పూర్వభద్ర నాలుగో పాదం, ఉత్తరభద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశి వారికి అధిపతి గురువు. ఈ రాశి రాశి చక్రంలో చివరి రాశి. మీనరాశిని శరీరాశి, ద్విస్వభావ రాశి, జలతత్వ రాశి అని పిలుస్తారు. రెండు చేపలు ఒకదాన్ని తోకవైపునకు మరి ఒకదాని తల ఉన్నట్లు ఈ రాశికి సంబంధించిన చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. ఈ రాశికి సంబంధించినటువంటి వారి గుణగణాలు చూసుకున్నట్లయితే కనుక వీరు స్వసిద్ధంగా చాలా మంచివారు. ఏ విషయాన్ని కూడా రహస్యంగా దాచుకునే ఆలోచన వీరికి ఉండదు. రహస్యంగా దాచుకోవడం వీరికి చేత కాదని కూడా చెప్పాలి. ఇతరులకు అపకారం తలపెట్టడం, కుట్రలు పొందడం కూడా వీరికి అసలు చేత కాదు.
వీరు చూడడానికి ఆవేశపరులుగానే కనిపిస్తారు, కానీ వీరికి దుష్టబుద్ధి ఏమాత్రమూ ఉండదు. వీరికి ఎవరిపైనైనా కోపం వస్తే వారిలో వారే బాధపడతారు, కానీ అవతల వ్యక్తి మీద కక్ష మాత్రం తీర్చుకోరు. దుష్టులను కూడా మంచివారుగా మార్చడానికి వీరు శతవిధాలుగా ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇదే వీరి గొప్ప గుణము. ఈ రాశి వారికి చేతులు పాదాలు పుష్టికరంగా ఉంటాయి. మెత్తని అందమైన తల వెంట్రుకలు కలిగి ఉంటారు. వీరు తమ ఆలోచనలను ఎప్పటికప్పుడు మార్చుకుంటూ ఉంటారు. నిలకడ అనేది వీరి ఆలోచనలో ఉండదు. చాలా భయపడుతూ ఉంటారు. వీరికి కవిత రచన అంటే కూడా చాలా ఇష్టం. ఎప్పుడూ కూడా ఏదో ఒక పని చేస్తూ ప్రశాంతమైన జీవితం లేకుండా చేసుకుంటారు. అలా లేకపోతే వీరికి ఏమీ తోచదు. ఈ రాశి వారికి విశ్రాంతి చాలా అవసరం అండి. విశ్రాంతి లేకపోతే ఏ పనులను వీరు సమర్థవంతంగా నిర్వహించలేరు. తొందరగా అలసిపోయే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారిపైన స్త్రీల ప్రభావం అధికంగా ఉంటుంది. వీరి జీవితంలో ప్రవేశించే స్త్రీ ఉత్తమురాలైతే వీరి జీవితం చాలా ఆనందకరంగా ఉంటుంది. సంసార జీవితం ఈ రాశి వారికి చాలా ఆనందాన్ని కలిగిస్తుందని చెప్పాలి. వీరు కుటుంబ సభ్యులకు అన్ని రకాలుగా అయినటువంటి ఆనందాన్ని ఇస్తారు. మీనరాశి జీవితంలో వివాహం అనేది వీరి జీవితాన్ని సమూలంగా మారుస్తుంది, సమూల మార్పును తెస్తుంది. వీరు తమ భార్య పిల్లలు అంటే చాలా వాత్సల్యాన్ని, అభిమానాన్ని చూపిస్తారు. మీనరాశి వారి శారీరక అనారోగ్యం కన్నా మానసిక అనారోగ్యం అధికంగా ఉంటుంది. అనేక విషయాల్లో మానసికంగా ఆందోళన చెందుతూ ఉంటారు. శారీరకంగా చాలా దృఢంగా ఉన్నప్పటికీ పనులు చేయడంలో వీరు కంగారు పడుతూ ఉంటారు. పనులను ఎక్కువగా తొందరగా అతివేగంగా చేయడం వల్ల వీరు అలసిపోతూ ఉంటారు. చూసారు కదా, మీనరాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.